డివైన్ సైన్, దైవ సంకేతం. శనివారం, జూలై 19, 2025. దేవుని నుండి ఒక సూచన. యెషయా 60:15. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. ఈనాటి దైవాంశము శోభాతిశయముగా. కీర్తన 30:11. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు. దేవుని పిలుపుని విని అణకువగలిగి విధేయులమై ఆయనను విశ్వసించినప్పుడు ఆయన ప్రేమను అనుభవించినట్లు చేసి బహుతరములకు సంతోష కారణముగాను శాశ్వత శోభాతిశయముగాను చేసెదనని మన పరలోక దేవుడు చేస్తున్న వాగ్దానమిది. బహుతరములకు సంతోష కారణముగా ఉండుట అనేది ఒక వ్యక్తి యొక్క ప్రాముఖ్యత చాలా కాలం పాటు కొనసాగడం, ఉపయోగకరంగా ఉండడం, ఆనందకరంగా, స్ఫూర్తిదాయకంగా ఉండడం అని చెప్పవచ్చు. ఒక కవి వ్రాసిన కవిత లేదా గేయం వంటివి అప్పటి వరకు మాత్రమే కాక ముందు రాబో తరములకు కూడా ఆనందాన్ని కలిగిస్తుంది కదా. అలాగే ఒక నాయకుడు చేసిన మంచి పనులు, గొప్ప కార్యాలు తరతరములు అనుభవిస్తూ వారికి స్ఫూర్తిదాయకంగా ఉంటాయి కదా. ఈ విధంగా ఒక వ్యక్తి యొక్క ప్రభావం చాలా కాలం పాటు కొనసాగినప్పుడు అది బహుతరములకు సంతోష కారణంగా ఉంటుందని చెప్పవచ్చు. మన దుఃఖాన్ని, శోకమును, అంగలార్పును సంతోషంగా మార్చుటను నాట్యంగా మార్చడం అని చెప్తాం. పాప పంకిలముతో నిండిన మనలను యేసయ్య తన కల్వరి శిల్వ రక్తము చేత విమోచించుట ద్వారా మన దుఃఖాన్ని నాట్యంగా మార్చినందున మనం మౌనంగా ఉండకుండా ఆయనను కీర్తించబద్ధులమై ఉన్నాము. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రోమా 8:28. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నదని ఎరుగుదుము. దేవుడు మనల దీవించి మన దుఃఖమును మాన్పి నాట్యముగా మార్చునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ సంకల్పము చొప్పున మాకు మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగునట్లుగా నిన్ను ప్రేమించుటకు మాకు నీ కృప దయచేసి బహుతరములకు సంతోష కారణముగాను శాశ్వత శోభాతిశయముగాను మమ్ములను చేసి మా దుఃఖమును అంగలార్పును నాట్యముగా మార్చుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.